ఆత్మీయ స్నేహితులు part three. Part one and part టూలో మన స్టాండర్డ్కి సరిపడినటువంటి ఆత్మీయ స్నేహితులను మనం కలిగి ఉండాలి. అండ్ సన్నిహిత సహవాసం వేరు, సహవాసం వేరు, స్నేహభావం వేరు అనేటువంటి విషయాల గురించి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మన స్టాండర్డ్కి సరిపడినటువంటి ఆత్మీయ స్నేహితులను మనం ఎలా గుర్తించుకోవాలి, వీళ్ళు మనకి సెట్ అవుతారు అని మనకి ఎలా అర్థమవుతుంది అనే విషయాన్ని గురించి ప్రాక్టికల్గా కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా మనకి సెట్ అయ్యేటువంటి ఈ ఆత్మీయ స్నేహితులు మనకి దగ్గరలోనే ఉంటారు అని చెప్పడానికి పాసిబిలిటీ లేదు. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ప్రాక్టికల్గా మీకు అర్థం అవడానికి నా లైఫ్లో ఉన్నటువంటి ఆత్మీయ స్నేహితుల గురించి చెప్పాలి అంటే నాకు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి. అయితే మేము ఎలా ఉంటాము అంటే మా లైఫ్లో ఏది జరిగినా కూడా దేవుని తర్వాత గుర్తొచ్చేది, వెంటనే వెళ్ళి చెప్పాలి అనిపించేది మాకు మేమే అన్నట్టు. ఏదన్నా జరగని, ఏది జరగని, అది ఎంత కఠినమైన పరిస్థితి అయినా కానివ్వండి, ఎలాంటి పోరాటమైనా కానివ్వండి, చాలా ఓపెన్గా షేర్ చేసుకుంటాము. ఒకరినొకరు హెచ్చరించుకుంటాం, ఒకరినొకరు ధైర్యపరచుకుంటాం, ఒకరినొకరు ప్రోత్సహించుకుంటా ఉంటాం, కలిసి ప్రార్థించుకుంటా ఉంటాం. బైబిల్లో అటువంటి పరిస్థితి గుండా ఎవరన్నా వెళ్ళారా అని డిస్కస్ చేసుకుంటాం. మిషనరీస్ లైఫ్స్ గురించి మాట్లాడుకుని ధైర్యం తెచ్చుకుంటా ఉంటాం. మా లైఫ్లో ఏది జరిగినా కూడా ఆల్మోస్ట్ పాజిటివ్గా తీసుకుని దీనిని మేము మా ఆత్మీయ ఎదుగుదలకి ఎలా ఉపయోగించుకోవాలి అనే విషయం మీద మాత్రమే మేము దృష్టి పెడతాం. తన లైఫ్లో ఏదన్నా జరిగిని, నా లైఫ్లో ఏదన్నా జరిగిని, మేము ఎప్పుడు కూడా తన లైఫ్లో జరిగింది నా లైఫ్లో జరిగింది అని మేము ఎప్పుడూ తీసుకోము. మాకు నా లైఫ్ ద్వారా తనకిది పాఠం, తన లైఫ్ ద్వారా నాకు ఇది పాఠం అన్నట్లే తీసుకుంటాం. ఒక ఇద్దరి ప్రాబ్లమ్స్ను కూడా ఒక ప్రాబ్లంలానే ట్రీట్ చేసుకుంటాం మేము. ఎప్పుడు కూడా ఏది చెప్పడానికి కూడా ఇది చెప్తే తను ఎలా తీసుకుంటుందో అని చెప్పేసి మేము ఎప్పుడూ అనుకోలేదు, అనుకోము కూడా. ఎందుకు అంటే తను వ్యక్తిగతంగా దేవునితో ఎలా ఉందో నాకు తెలుసు, నేను వ్యక్తిగతంగా దేవునితో ఎలా ఉన్నానో తనకి తెలుసు. నేను ఏది చెప్పినా ఆత్మీయంగా మాట్లాడతాను అని చెప్పి తనకి తెలుసు. తను ఏది చెప్పినా కూడా తను ఆత్మీయ కోణంలోనే మాట్లాడుతుంది అని చెప్పేసి ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. మేము ఏదైనా కూడా చాలా ప్రాక్టికల్గా, చాలా ఓపెన్ షేర్ చేసుకుని డీల్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాము. అలా అని మేము చాలా దగ్గరలో ఉన్నామా అంటే కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉంటాం. అయినా కూడా తనకి ఎప్పుడు స్పిరిచువల్ సపోర్ట్ అవసరమైనా నేను తనకి అవైలబుల్గా ఉంటాను. నాకు ఎప్పుడు స్పిరిచువల్ సపోర్ట్ అవసరమైనా కూడా తను నాకు అవైలబుల్గానే ఉంటుంది. మేము ఎప్పుడు కూడా తనకి నీడ్ ఉంది, ఈ ఈ ఏరియాలో తనకి నీడ్ ఉంది, ఆ ఏరియాలో తనకి నీడ్ ఉంది అన్నప్పుడు మేము ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయం. మ్యాక్సిమం చాలా క్వాలిటీ టైం స్పెండ్ చేసుకోవడానికి ట్రై చేస్తాం.